అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు మీ జీవితంలోకెల్లా అతిపెద్ద శుభవార్త అందబోతుంది. దాన్ని విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఏదైనా కుటుంబం కోసం కొత్తగా పని మొదలు పెట్టడానికి ఇది మంచి రోజు. కూతురి అనారోగ్యం మిమ్మల్ని మీ మూడ్ని కృంగదీస్తుంది. వృత్తిలో పురోగతి కోసం ఈరోజు కేతు యొక్క 12 పేర్లను పఠించండి. ఈరోజు మీ యొక్క బెటర్ హాఫ్ తోటి మీరు ఈరోజు చెప్పలేనంత రొమాన్స్ పొందబోతున్నారు. ఈరోజు బంధువులతో వివాదాలు ఉండవచ్చు, జాగ్రత్త. ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులు ఈరోజు శుభవార్త వినే అవకాశం ఉంది. మీరు ముందు సాగడానికి అవకాశం లభిస్తుంది. క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులు కూడా ఈ రోజు శుభవార్తలు అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్త్రీలకు బంధువర్గాల నుంచి ఒక ముఖ్య సమాచారం అందుతుంది. ఒక వ్యవహారంలో మీరు ఈరోజు నిర్ణయం తీసుకునే ముందు మీరు జాగ్రత్తగా మీ యొక్క భార్య యొక్క సలహాలను పాటించాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామితో ఈరోజు సలహాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆకస్మిక నష్టాన్ని అధిగమించడం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు అయితే కనిపించటం లేదు. స్వల్ప అనారోగ్య బాధలు అయితే ఉంటాయి. విద్యార్థులకు కొంత ఆందోళన ఉంటుంది. హయగ్రీవ స్తోత్రాలను పఠించడం వల్ల ఆందోళన తొలగించబడుతుంది. ఆలయాలను సందర్శించండి, మేలు కలుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించండి. ఇక ఉద్యోగ యత్నాలు అనుకూలిస్తాయి. మీరు మీ స్నేహితుల ఆరోగ్యం గురించి ఆందోళన ఉంటే తొలగించబడుతుంది. కుటుంబ సభ్యులలో కొన్ని పరస్పర తేడాల కొంత అవకాశం ఉండవచ్చు. ఆరోగ్యపరంగా ఈరోజు మీకు బలహీనంగా కనిపిస్తుంది. గెట్ టుగెదర్ వంటి సంబంధిత కార్యక్రమాలు స్నేహితులతో గడుపుతారు. మీరు ఉత్సాహాన్ని కొనసాగించాలి, విశ్వాసాన్ని కొనసాగించాలి. భూమి మరియు ఆస్తి కేసులు చెదిరిపోతాయి. మీరు ప్రజలతో సంభాషించేటప్పుడు యువత పని కోసం సానుకూలంగా ఉంటారు. భాగస్వామికి సమయం ఇవ్వడం అవసరం. విశ్వసనీయ వ్యక్తి యొక్క సలహా మరియు సహకారం ప్రతిష్టతనైతే ఇస్తుంది. ఆలోచన జ్ఞానోదయం కారణంగా కొంతమంది కలత చెందుతారు, గుర్తుపెట్టుకోండి. మీతో సంబంధం ఉన్న వ్యక్తుల విధేయత గురించి పదే పదే పరీక్షలు చేయడం తప్పు. వ్యాపారంలో పోటీదారులతో వివాదం ఉండవచ్చు. లక్కీ సంఖ్య 100, లక్కీ కలర్ మెజెంటా. ఇక పరిహారంలో ఈ రోజు చూసినట్లయితే సాయిబాబా ఆలయ దర్శనం చేసుకోవడం మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.